అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ముప్పై ఐదవ భాగం. రచయిత మోక్ష గారు. బాబు బుద్ధులే వచ్చాయి వెదవకి, ప్రశాంతంగా రొమాన్స్ కూడా చేసుకొనివ్వట్లేదు అని ఆ అమ్మాయిని దగ్గరికి లాక్కున్నాడు. మూడో నెలల ప్రెగ్నెంట్ అమ్మాయితో చేయాల్సిన పనేనా ఇది అని విక్కీని తోసి నవ్వుకుంటూ బయటకు వచ్చేసింది తను. తన వెనుకే వచ్చిన విక్కీని చూసి, రే వీడిని అంటా ఎక్కడికైనా బయటకు తీసుకుని వెళ్ళరా, గుక్కపట్టి ఏడ్చేస్తున్నాడు ఇందాకటి నుంచి అని అంది మానస. దానికి బాబు కాళ్ళని నేలకేసి కొడుతూ, ఊహు నేను డాడీతోనే వెళ్తాను అన్నాడు. ఒరేయ్ బాబు, నువ్వు నీ బాబు నోట్ల నుంచే వచ్చినట్టున్నావురా అంటున్న విక్కీ అక్కడే వాడిని సముదాయిస్తున్న విశ్వనాథ్ గారిని చూసి నాలుక కరుచుకొని, అంటే వీడికి అన్నీ మన నందుబాబు పోలికలే ఉన్నట్టు ఉన్నాయి కదండి అన్నాడు. నందుని మించిపోయాడులే వీడు, మొండిఘటం అని అంటూ వాడి వీపు మీద ఒక్కటి వేశారాయన. విక్కీ భరించలేకపోతున్నానురా, వీణ్ణి ఏదో ఒకటి చేసి తీసుకొని వెళ్ళరా, వాడి ఏడుపు మాన్పించు అని విక్కీతో బతిమాలింది మానస. ఎహే వెళ్ళే, నాకేవీ పని పాట లేదని అనుకుంటున్నావా, నాకు చాలా పనుంది, నువ్వే వెళ్ళని చెప్పేసి బా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటే ఇలాగే ప్రతి పనిని కూడా తేలిగ్గానే ఎస్కేప్ అయిపోతాడు వీడు. పోనీ నేను తీసుకువెళ్దామా వదినా అని మానసని అడుగుతుంది అక్కడ ఉన్న నిషా. అప్పటిదాకా కిచెన్లో మానసకి హెల్ప్ చేస్తూ ఉన్న నిషా బయటికి వచ్చి, నేను తీసుకువెళ్తానులే అక్క, తనేదో విక్కీతో టైం స్పెండ్ చేద్దామని వచ్చింది కదా అంది. అది నిజమే అనిపించింది మానసకి. సరే కానీ ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ వీధి చివర పార్క్ ఉంది కదా, అక్కడ కాసేపు వాడిని తిప్పి తీసుకొచ్చేయంది. అలాగే ఆ స్టవ్ మీద పాలున్నాయి చూస్తూ ఉండు అని మానసకి చెప్పి కింద పడి ఏడుస్తూ గిలగిలా కొట్టుకుంటున్న బాబుని బలవంతంగా ఎత్తుకొని బయటికి వచ్చింది నిషా. అమ్మయ్యా ఇప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉంది అని మానస గుండెలపై చేయి వేసుకుంటే అది చూసి ఆ అమ్మాయి కిసుక్కు నవ్వింది. తనని చూసి ఏదో స్ఫురించిన మానస తన చెయ్యి పట్టుకొని, ఇంతసేపు అయింది కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు నీకు, ఉండు కాఫీ పెడతాను అని కంగారుగా కిచెన్లోకి వెళ్తూ ఉంటే, అయ్యో వదిన పర్లేదు అని నొచ్చుకుంటూ మానస వెనకే వెళ్ళింది తను కూడా. స్టవ్ మీద ప్యాన్ పెట్టి పాలు పోసి ఏం పేరు అని అడిగింది తనని. సంజన, సంజు అంటారు ఇంట్లో అంతా అని అంది. మరి విక్కీ ఏమంటాడు? పిచ్చి పిల్ల అంది తను. కాసేపు ఆ గదిలో నవ్వులు. ఆఫీసులో తన క్యాబిన్లో ఒంటరిగా కూర్చున్న నందు టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ని తిప్పుతూ, దామోదర్ ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నాడంటే ఏదో పెద్ద కుట్రకే పథకం పన్నుతున్నాడు. కళ్ళు మూసుకున్న నందు కళ్ళ ముందు తనకు కావాల్సిన వల్ల ముఖ చిత్రాలు స్లైడ్ షో వేసినట్టుగా ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. విశ్వనాథ్ గారు, విక్కీ, నిషా, గౌతమ్, ఆ తర్వాత కాసేపు మానస, అది కొద్దిసేపే. ఆ తర్వాత బాబు మొహం చప్పున కళ్ళు తెరిచి చూశాడు నందు. వెంటనే ఇంటి నుంచి ఫోన్. క్షణం ఆలస్యం చేయకుండా ఫోన్ లిఫ్ట్ చేశాడు నందు. విహారి కనిపించట్లేదు. ఏడుస్తూ అవతల వినిపించిన మానస స్వరానికి చేతిలో మొబైల్ నేలకేసి కొట్టి టేబుల్ మీదున్న కార్కి తడుముకున్నాడు నందు. ఒక మూలన ఏమీ పట్టనట్టు పిచ్చిదానిలా కూర్చున్న మానసని, ఇంకొక మూల గుండెలవిసేలా ఏడుస్తున్న నిషాన్ చూసి నందుకే లోపల అడుగు వేయడానికి ధైర్యం చాలలేదు. జీవోత్సవంలా పడి ఉన్న మానసని అలా వదిలేయడానికి మనసొప్పక భారంగా అడుగులు వేసుకుంటూ మానస ముందు నిల్చున్నాడు నందు. అతను వచ్చింది కూడా పట్టకుండా ఎటో ఆలోచిస్తూ ఉన్న మానసని చూసి తన ముందు మోకరిల్లి ఏమైంది అన్నాడు. నువ్వు ఆఫీస్కి బయలుదేరిన తర్వాత కూడా వాడు ఏడుపు ఆపట్లేదని నిషా అక్కవాణ్ణి ఆ వీధి చివర ఉన్న పార్క్ వరకు తీసుకువెళ్ళింది. అక్కడ ఎవరో ఇద్దరు మనుషులు వచ్చి నిషా అక్కని కొట్టి చేతిలోని బాబుని లాక్కు వెళ్ళారంట అని అన్నాడు విక్కీ. వెళ్ళారంటనా వెళ్ళారా అన్నాడు ఆవేశంగా. బాబు తీసుకొని నిషా ఒక్కతే వెళ్ళింది, తనే చెప్పిందిదంతా అన్నాడు విక్కీ నందుని చూసి భయపడుతూ. నందు నిషా వంక చూసి వాళ్ళెవరు అని అడిగాడు. వాళ్ళే అంది నిషా కళ్ళు తుడుచుకుంటూ. విహారికి ఏం కాదు, వాడిని పువ్వులో పెట్టి తీసుకొచ్చే బాధ్యత నాది, జాగ్రత్త అని ఎంతో మెత్తని స్వరంతో మానసని అనునయిస్తూ చెప్పాడు నందు. మానస తల తిప్పి నందు కళ్ళలోకి చూసింది. వాడు సప్త సముద్రాలు ఆవలి ఉన్నా వెతికి తీసుకురాగల సత్తా ఉన్న తన భర్త కళ్ళ ముందు ఉండగా ఇంకా తనకి ఏ డోకా లేదనిపించింది తనకి. వాడు ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడు పెసరట్టు కావాలని అడిగాడు. త్వరగా తీసుకొచ్చేయండి, సాయంత్రానికి అదే చేస్తాను అంది. అలాగే అని మానస నుదుటిన ముద్దాడి తన రూమ్కి వెళ్ళాడు నందు. రెండు రోజుల క్రితం తను తీసుకున్న పరుపు కింద దాచిపెట్టి ఉన్న రివాల్వర్ని తీసి ప్యాంట్లో పెట్టుకొని బయటకు వస్తూ ఉంటే అతనికి మానస ఎదురు వచ్చింది. పెసరట్టులోకి అల్లం పచ్చడి బాగుంటుంది, పిచ్చిది ఏదో ఒకటి చేయకు అని అంటూ ఇంటి నుంచి బయటికి వచ్చిన నందుకి గేట్ తీసుకొని లోపలికి పరుగులాంటి నడకతో వస్తున్న గౌతమ్ కనపడగానే కారులో కూర్చునేవాడల్లా ఆగి గౌతమ్ వంక ప్రశ్నార్థకంగా చూశాడు. గౌతమ్ని చూడగానే మానస కూడా అన్నయ్య అని అంటూ అతని దగ్గరికి వెళ్ళబోతూ నందు సూటిగా చూసిన చూపుకి నందు కంటే రెండు అడుగులు వెనక్కి ఆగిపోయి ఏమైందని సైగ చేసింది. నందు శైలు కనిపించట్లేదురా ఉగరుస్తూ చెప్పిన గౌతమ్ మీద కనీసం కన్సర్న్ కూడా చూపించకుండా కారులో కూర్చుంటున్న నందుని గౌతమ్ చేయి పట్టుకుని ఆపి, నిన్న రాత్రి నుంచి కనిపించట్లేదు నందు, నాకు సాధ్యమైనంత వరకు వెతికి నీ దగ్గరికి వచ్చాను అన్నాడు. నందు కార్ డోర్ దగ్గరకు వేసి గౌతమ్ గొంతు పట్టుకొని, ఆ మాత్రం చూసుకోవడం రాని వాడివి ఎందుకురా దాన్ని పెళ్లి చేసుకున్నావు, అది మాత్రం తక్కువ, నువ్వే కావాలని వచ్చేసింది కదా, నువ్వే వెతుక్కో నీ పెళ్ళాన్ని, కొంచెం కూడా కనికరం లేకుండా కచ్చింపుగా చెప్పేసి కారులో కూర్చుంటే నందు ప్లీజ్ రా నేను చెప్పేది విను అని కార్ డోర్ వేయకుండా చెయ్యి అడ్డం పెట్టాడు గౌతమ్. నందు అదేమీ పట్టించుకోకుండా గబుక్కున కార్ డోర్ దగ్గరికి వేశాడు. అబ్బా నందు, నువ్వెంత బాధ పెట్టినా కూడా నేను వదలను, నేను చెప్పేది వినిపించుకో నెత్తరోడుతున్న అతని చేతిలోనే ఆ డోర్ లాక్ అవ్వకుండా అడ్డం పెట్టి నందుని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు గౌతమ్. నేను చెప్పేది వినరా, నేను వెళ్ళిపోతే కార్ డోర్ పోసుకోకుండానే వెళ్తాను అని అన్నాడు సీరియస్గా. శైలు ప్రెగ్నెంట్ రా అన్నాడు గౌతమ్ మొండిగా కార్ స్టార్ట్ చేస్తున్న నందుతో యాక్సిలేటర్ పైన నందు పాదం ఉండేసరికి అది పైకి లేచింది. నందు మెత్తబడ్డాడు అని అర్థమైంది గౌతమ్కి. అవునా అన్నయ్య అంది మానస. అవును అని. నిన్న నేను బయటికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి హోటల్ గదిలో శైలు కనిపించలేదు. హోటల్ మేనేజ్మెంట్ని అడిగితే అసలు తను బయటికి వెళ్ళినట్టు రికార్డ్స్లో లేదని చెప్తున్నారు. సీసీటీవీ రికార్డ్స్లో కూడా ఎక్కడా శైలు రూమ్ నుంచి బయటకు వచ్చిన దాఖలాలే లేవు. ఇక నా వల్ల కాదని తెలిసే నీ దగ్గరికి వచ్చాను నందు అన్నాడు గౌతమ్. అంతసేపు మాట్లాడిన నందు అదేం పట్టించుకోకుండా మానస నేను వెళ్ళొస్తున్నాను అని శరవేగంతో కార్ని స్టార్ట్ చేసి వెళ్ళడం, ఆ స్పీడ్కి కార్ని ఆనుకొని నిల్చున్న గౌతమ్ కొంచెం దూరంలో ఎగిరిపడడం అన్నీ జరిగిపోయాయి. గౌ కింద పడ్డ గౌతమ్ని అన్నయ్య అంటూ మానస చెయ్యి అందించి లేపి, విహారి కూడా కనిపించట్లేదు అన్నయ్య, ఆ దామోదర్ వదిలిన బాబుని తీసుకొని పోయి ఉంటాడు, నందు ఇప్పుడు వాడి దగ్గరికే వెళ్ళాడంది. బాబు కూడా కనిపించట్లేదా అన్నాడు ఆశ్చర్యం కంగారు కలబోసిన గొంతు. కానీ ఇందాకటి నుంచే నందు సాయంత్రానికి తీసుకువచ్చేస్తాను అని చెప్పాడు, రా నువ్వు లోపలికి అని అంది. తను మానస ఏదో చెప్తూ లోపలికి తీసుకువెళ్తున్న మానసతో అడుగులు ముందుకు వేయడానికి అవస్థపడుతున్న గౌతమ్ మానస అని పిలిచాడు. ఏంటి అంది. నీతో కొంచెం మాట్లాడాలి మానస. నిజంగా నేను ఏదో చెప్పేంతలో మానస అతని నోటి మీద చెయ్యి వేసి లోపలికి రా ముందు. ఆ ఇంట్లోకి వెళ్ళడం ఇష్టం లేకపోయినా గౌతమ్ని బలవంతంగా లోనికి తీసుకొచ్చింది మానస. గతం తెలిసిన దగ్గర నుంచి ఆ దామోదర్ చేసే ప్రతి పని మీద నిఘా పెట్టిన నందు దామోదర్ ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడానికి అతనికి పెద్దగా టైం పట్టలేదు. ఆ ఊరి చివర గవర్నమెంట్ సీజ్ చేసిన ఫ్యాక్టరీకి ఒక దగ్గరికి వచ్చి కొంచెం దూరం నుంచే చూశాడు. ఫ్యాక్టరీ బయట ఉన్న కార్లు, ఒక వ్యాన్ ఇవన్నీ చూడగానే అతనికి తన అనుమానం నిజమైనట్టుగా అనిపించింది. కార్ అక్కడే పార్క్ చేసి గన్ తీసి బుల్లెట్ లోడ్ చేసి చిన్నగా అడుగులు వేసుకుంటూ గోడ పక్కగా నిల్చొని ఆ ఫ్యాక్టరీలోకి తొంగి చూశాడు. ఆ సీజ్ చేసిన ఫ్యాక్టరీలో పెద్ద ఎత్తున పేర్చిన అట్టపెట్టెలు ఒక పక్క, ఇంకొక పక్క నేల మీద పరిచిన మారణాయుధాలు, వాడి మధ్య కట్టేసి ఉంచిన విహారీని చూడగానే నందు రక్తం సలసలమని మరిగిపోయింది. కానీ వెంటనే లోపలికి వెళ్తే మొదటికే మోసం వస్తుందని గ్రహించిన నందు మెల్లిగా బాబు మొహంలోకే చూశాడు. కించిత్తు భయం కూడా లేకుండా వాడి కాలి బొటని వేలి దగ్గర ఉన్న గన్ని అటూ ఇటూ తిప్పుతూ, అంకుల్ ఇది పిస్టలా రివాల్వరా అని అడుగుతున్న వాడిని చూసి నందుకి నవ్వాగలేదు. ఎహ గమ్మునుండు, వచ్చిన దగ్గర నుంచి ఒకటే నస అని తనని విసుక్కున్న మనిషిని చూసి మొహం వేలాడేసిన బాబుని చూసి అది రివాల్వర్ కన్నా అని వినిపించిన గొంతుతో బాబుతో సహా అక్కడ ఉన్న ఒక నలుగురు రౌడీలు కూడా తల తిప్పి అటువైపు చూశారు. అక్కడ నిల్చున్న నందుని చూసి డాడీ అంటూ రెండు చేతులు చాచబోయి చేతులు కట్టి ఉండడంతో పెదాలు మంచి నందు వంక చూశాడు. వచ్చేస్తున్నాను నాన్న అని స్మైల్ చేసి ముందుకు వెళ్తూ ఉంటే, రే వచ్చి రాగానే నీ కొడుకు నీ చేతిలో పెట్టి నేను సాగనంపుతాను అనుకున్నావా అంటూ ఆవేశం ఆపుకోలేక నలుగురిలో ఒకడు ఛాతీ పెద్ద చేసి నందుకి అడ్డు రాబోతూ ఉంటే వాడు తనకి రెండు అడుగుల దూరంలో ఉండగానే నందు వాడి చేతిని పట్టుకొని వెనక్కి మెలిపెట్టి కాలుతో పక్కకు తన్నాడు. అది చూసి నోటితోనే విజిల్ వేశాడు బాబు. నీకు మీ మమ్మీకి చెప్తే అర్థం కదట్రా, నేను ఏం చెప్పినా మీ మంచి కోసమే కదా. ఈవినింగ్ నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నిన్ను ఎగ్జిబిషన్కి తీసుకుని వెళ్దామని అనుకున్నాను అని అన్నాడు నందు విహార్తోటి. బాబు కట్లు విప్పుదామని చెయ్యి అటు పెట్టగానే పక్కనే ఒకడు అక్కడే ఉన్న రివాల్వర్ని పట్టుకొని మీదకి వస్తూ ఉంటే నందు వాడి మోచేయి వంచేసి ఆ చేతిలో రివాల్వర్ వాడికే ఎయిమ్ చేసి ట్రిగ్గర్ లాగి వాడు ఇంక చచ్చిపోతాడేమో అనుకునే టైంకి గాల్లోకి ఒక బుల్లెట్ కాల్చి వాడిని మోచేతి మీద తన్నాడు. మీరు నిజంగానే సూపర్ మ్యాన్ డాడీ అంటాడు విహు. ఏంటి ఇద్దరికే, ఇంకా ఇద్దరున్నారు కదా అని వాళ్ళని చూసి ఈవిల్ స్మైల్ ఒకటి విసురుతాడు నందు. అంతే, ఆ నవ్వులో వాళ్ళకి ఏం అర్థం తెలిసిందో అక్కడి నుంచి ఇద్దరు పారిపోతారు. అయ్యో వెళ్ళిపోయారు, ఇంతకు ముందు ఆ ఇద్దరిని కొట్టడం నేను సరిగ్గా చూడలేదు డాడీ, వీళ్ళని కొట్టేటప్పుడు చూద్దామంటే వీళ్ళ మధ్యలోనే వెళ్ళిపోయారు అని తల కొట్టుకున్నాడు విహు. అత్తని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు చూస్తావు కదా, అవును ఇంతకీ అత్త ఎక్కడుందో నువ్వేమైనా చూసావా అని అడిగాడు నందు. అక్కడెక్కడా కూడా శైలు కనిపించకపోయేసరికి మరే గదులు లేకపోయేసరికి ఇంకేమైనా ఉన్నాయేమోనని వెతుకుతూ, అత్త ఏ అత్త డాడీ అన్నాడు వాడు. నిన్ను వాడి నెత్తి మీద టపీమని ఒకటి వేసి ఎంతమంది అత్తలున్నారా నీకు అని అడిగాడు నందు. శైలు అత్త, సంజన అత్త రెండు వేలు చూపించాడు బాబు. అది చూసి ఆహా అప్పుడే వరుసలు కూడా కలిపేశావన్నమాట అని అంటూ చుట్టూ చూస్తూ శైలు అత్త వాళ్ళు తనని ఇక్కడికి తీసుకుని రాలేదా, నువ్వేం చూడలేదా అని అడిగాడు నందు. లేదే. వాడి మాటకి నందు గుండెలో రాయి పడ్డట్టుగా అయ్యింది. నిజంగా చూడలేదా నువ్వు? పోనీ ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకెవరైనా కానీ ఏదైనా మోసుకొని రావడం ఏమైనా వాడికి గుర్తు తెప్పించడానికి ప్రయత్నించాడు నందు. లేదు డాడీ, నేను వచ్చిన దగ్గర నుంచి ఎవరు వచ్చింది రాంది నేను చూస్తూనే ఉన్నాను. ఇందాకే ఒకసారి మన ఇంటికి వచ్చాడు కదా నిషా పిన్నిని తీసుకొని ఆయన వచ్చి వెళ్ళాడు, అంతే, ఇంకెవరు రాలేదన్నాడు. అవునా? నందు బుర్రలో ఆలోచనలు గిరగిర తిరగడం మొదలుపెట్టాయి. శైలు ఎక్కడుంది? ఆ దామోదర్ ఎక్కడున్నాడు? ఇద్దరిలో ఒకరు దొరికినా ఇంకొకరి పని త్వరగానే అయిపోతుంది అని బాబుని భుజాన్ని వేసుకుని బయటకొచ్చాడు. బాబు కారులో కూర్చోపెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతూ తను తెచ్చుకున్న రివాల్వర్ని పే లోపల పేర్చి ఉన్న అట్టపెట్టెల మీద షూట్ చేశాడు. అంతే, ఆ ఫ్యాక్టరీ అంతా కూడా ఒక్కసారిగా భగ్గుమంది. అది చూసి చప్పట్లు కొట్టాడు బాబు. కార్ స్టార్ట్ చేసి రివర్స్ చేయగానే మనం ఇప్పుడు ఇంటికే వెళ్తున్నామా అని అడిగాడు బాబు. నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను అత్త కోసం వెళ్తాను, నీలాగే తనని కూడా ఎవరో తీసుకుని వెళ్ళారు భారంగా అన్నాడు నందు. అవునా అని వాడు నుదురు చిట్లించి తన ఫోన్కి ట్రై చేసి చూసావా డాడీ అని అన్నాడు. అంత బాధలోనూ వాడి మాట కాస్త రిలీఫ్గా అనిపించి చిన్నగా నవ్వి ఫోన్ తీసుకువెళ్ళలేదంట నాన్న అన్నాడు. ఛా బాబు తల బాదుకొని అత్త ఎప్పుడు ఇంత డాడీ, ఇలాంటి రోజు ఎప్పుడైనా వస్తే మొబైల్ తీసుకువెళ్ళమని ఎప్పుడు చెప్తా అన్నాడు బాబు. ఇలాంటి రోజు నందు తనలో తనే అనుకుని అనుమానంగా విహారి వంక చూశాడు. ఒకసారి అయిందా? అయినా అత్తకి బుద్ధి రాలేదు. అత్త కాదు మామయ్యకి కూడా బుద్ధి లేదు. అత్త గురించి తెలిసి కూడా తనని ఒక్కదాన్ని ఎందుకు పంపించాడు అన్నాడు. నందు సడన్ బ్రేక్ వేసి బాబుని చూసి ఒకసారి అయ్యిందా, ఏమైందిరా అన్నాడు. అదా డాడీ, చాలా అంటే చాలా రోజుల ముందు అప్పుడు నేను చిన్నపిల్లాడిని పన్నీర్ టిక్కా మసాలా చేయమని అడిగాను అని నా కోసం పన్నీర్ తీసుకురావడానికి ఒక్కతే వెళ్ళింది. ఆ వెళ్ళడం వెళ్ళడం టూ డేస్ ఇంటికి రాలేదు తను. తను వచ్చేసరికి నేను చిన్నపిల్లాడిని కదా, తనని పట్టుకుని ఏడ్చేశాను. నేనే కాదు మమ్మీ మావయ్య కూడా చెప్పడం పూర్తి చేసి నందుని చూశాడు. మరి ఆ తర్వాత అన్నాడు.
అప్పటికి మమ్మీ జాబ్లో జాయిన్ అవ్వలేదు. మావయ్య ఒక్కడే ఆఫీస్కి వెళ్ళేవాడు. మావయ్య వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకొని మాతో పాటే తనని కూడా అని నాలుక కరుచుకొని అయ్యో డాడీ అని అంటూ తన తలపై చేతులు పెట్టుకున్నాడు. ఏమైంది అన్నాడు నందు. ఈ విషయాలన్నీ కూడా ఎవరికీ చెప్పొద్దని మమ్మీ నాతో ప్రామిస్ చేయించుకుంది. ఆ ప్రామిస్ బ్రేక్ చేసి మీతో చెప్పేశాను అని మమ్మీతో చెప్పకండి ఈ విషయం అన్నాడు. చెప్పన్లే అని వాడు తల నిమిరి కార్ని స్టార్ట్ చేయగానే నందు మొబైల్ రింగ్ అయింది. దామోదర్ నుంచి ఆ కాల్ లిఫ్ట్ చేశాడు నందు. శైలు కోసం వెతుకుతున్నావా? వికృతంగా నవ్వాడు దామోదర్. నందు వెంటనే కాల్ కట్ చేసి యాక్సిలేటర్ని కాలు కిందకు తొక్కి పెట్టాడు. అక్కడి నుంచి స్టార్ట్ అయిన కారు కొద్దిసేపటికి మళ్ళీ నందు ఫోన్ రింగ్ అయింది. ఇందాక కాల్ చేసిన వాళ్ళ దగ్గర నుంచే డాడీ ఫోన్ అని ఆ కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టాడు విహారీ. ఏయ్ నందు, ఏంటి శైలు నా దగ్గర ఉందనుకుని నా ఇంటికి స్టార్ట్ అయ్యావా? అనవసరంగా నా దగ్గరికి వచ్చి నీ టైం కార్లో పెట్రోల్ వేస్ట్ చేసుకోకు అని వెకిలిగా నవ్వాడు దామోదర్. ముందు మొదలుపెట్టిన పనే పూర్తి చేయాలి కదరా, అందుకే నిన్ను ఫినిష్ చేసి శైలు దగ్గరికి వెళ్తాను అన్నాడు నందు కూడా. వెళ్ళు వెళ్ళు, అక్కడ శైలు ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు కదా. కానీ ఆ దామోదర్ నవ్వు పిచ్చెక్కినట్లుగా అనిపించింది నందుకి. బాబు చేతిలో ఫోన్ విండో నుంచి బయటికి విసిరికొట్టి గేర్ టాట్ని మారుస్తూ ఇష్టం వచ్చినట్టుగా తిప్పుతూ కార్ని ఆగ మేఘాల మీద పోనిచ్చాడు నందు. సగం దూరం వెళ్ళిన అతనికి రేర్ వ్యూ మిర్రర్లో బాబు మొహం కనిపించింది. వాడిని అలా చూడగానే కార్ సడన్ బ్రేక్ వేసి నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయనా అన్నాడు. ఊహు, I'm big enough to fight with them. ఇద్దరం కలిస్తే అత్తని మనతో కలిసి తీసుకుని వచ్చేద్దాం అని నందుకి హైఫై ఇచ్చాడు. మానస నందుతో నీ పెళ్ళవక ముందు నుంచే ఆ దామోదర్ నన్ను బెదిరిస్తూనే ఉన్నాడు, నిన్ను నందుకి దూరం చేయమని, లేదంటే చంపేస్తానని. అందుకే నేను మీ ఇద్దరి పెళ్ళికి ఒప్పుకోలేదు. నందు కూడా చాలాసార్లు నేను చెప్పి చూశాను, కానీ గౌతమ్కి మరొక మాట మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదు. అతని నోటి మీద చెయ్యడ్డం పెట్టి నీకు నువ్వుగానే నన్ను నందుకి దూరం చేసేంత రోజు వచ్చింది అంటే దాని వెనకాల నువ్వెంత సఫర్ అయ్యావో తెలుసుకోలేనంత చిన్నపిల్లనైతే కాదన్నయ్యా నేను. ఇంకా ఇంకా విషయం వదిలేయ్ అని అంది మానస. మానస అంటూ తలపట్టుకున్నాడు గౌతమ్. కొంచెం కూడా కోపం లేదా నీకు నా మీద అని అడిగాడు. అస్సలు లేదు, అయినా వదిలే ఇంకా అని అంది మానస. పోనీ నీకైనా? మానస నీ అక్కరా, తన విషయంలో నేను చేసిన దానికి నీకైనా కోపం రాలేదా నా మీద అని విక్కీని అడిగాడు గౌతమ్. మానస నాకు అక్కైతే నువ్వు నా అన్నయ్యవే కదా, ఇంకేంటి అని అన్నాడు విక్కీ. విసుగ్గా తల విదిలించేసిన గౌ గౌతమ్కి సంజన కనిపించింది. తననే ప్రశ్నార్థకంగా చూస్తూ ఉన్న గౌతమ్కి నమస్తే అంటూ రెండు చేతులు జోడించింది సంజన. అన్నయ్య she is mine ఏదో చెప్పబోతూ ఉంటే విషయం అర్థమైన గౌతమ్ ఓ హాయ్ అమ్మా అని తనని విష్ చేసి నందు ఇంకా రాలేదేంటి నిస్సహాయంగా చూసి వాడసలు శైలు కోసం వెళ్ళాడంటావా అని అడిగాడు. అన్నయ్య నందు ఏమంత దుర్మార్గుడు కాదు కదా, వచ్చేస్తూ ఉంటాడులే అని వీధి గుమ్మం కేసి చూసింది మానస. అదిగో నందు కార్ పోర్టికోలో కారు ఆగగానే చెప్పలేని ఆనందంతో బయటకు వెళ్ళింది మానస. గౌతమ్కి ధైర్యం చెప్తున్న మనసులో మాత్రం.
ఎక్కడ నందు పంతం కొద్దీ శైలు కోసం వెళ్ళడేమోనని భయపడుతున్న మానస డ్రైవింగ్ సీట్ పక్కనే విహుని ఒడిలో కూర్చోబెట్టుకొని ఉన్న శైలుని చూసి ప్రాణం లేచొచ్చినట్టుగా అనిపించి తనున్న వైపు డోర్ తీయబోయింది. అది లాక్ చేసి ఉండడం చూసి వదినా డోర్ అని విండో షీల్డ్ మీద తట్టింది. కానీ అక్కడికి వచ్చానన్న ఆనందం కూడా శైలు మొహంలో కనపడకపోయేసరికి ఏదో అయ్యిందని అర్థమయ్యి ఆ విండో షీల్డ్ నుంచే నందుని చూసింది. చింత నిప్పుల్లా నందు కళ్ళు మండే సూర్యుడిలా భగభగమంటున్న అతన్ని చూసేసరికి ఏదో అయిపోయిందని గ్రహించి జరగబోయేది ముందే అంచనా వేసుకొని నందుకి ఫోర్ ఫీట్ డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తూ లోపలికి వెళ్ళింది మానస. శైలుని చెయ్యి పట్టి లోపలికి లాక్కు వెళ్ళిన నందుని చూసి వెళ్ళిపోతాను అంటే అక్కడే ఉండమని బ్రతిమలాడతాడు అని ఎక్స్పెక్ట్ చేసిన గౌతమ్, శైలు వచ్చేసావా, పద మన ఇంటికి వెళ్దాం అన్నాడు. ఎక్కడికి వెళ్ళేది, నేను చెప్పేంత వరకు ఎవడైనా కాలు బయట పెట్టాడా చంపి పారేస్తాను జాగ్రత్త అని శైలుని గౌతమ్ మీదకి విసిరి అక్కడే సోఫాలో కూర్చున్నాడు. అతను అలా కూర్చోగానే అతనికి చెరోవైపు ఉన్న సంజన, విక్కీ ఇద్దరు లేచి నిల్చున్నారు. ఏ నందు, ఏంట్రా నీ దౌర్జన్యం, శైలు ప్రెగ్నెంట్, నువ్వు ఇలా తనతో ర్యాష్గా బిహేవ్ చేస్తే లోపల ఉన్న నా బేబీ కంగారు పడదా అన్నాడు గౌతమ్. చా, ఈయనకి అసలు టైం సెన్సే ఉండదు అని అప్పటికే నందు చూపులకి కాలిపోవడానికి రెడీగా ఉన్న గౌతమ్ని పక్కకు లాక్కొచ్చి మానసని కూడా రమ్మన్నట్టుగా సైగ చేసింది. మానస తన వెనుకే వస్తున్న విక్కీని రావద్దని సైగ చేసి శైలు దగ్గరికి వెళ్ళి, వదిన అసలు ఏమైంది, ఎవరు నిన్ను తీసుకువెళ్ళింది, ఆ దామోదరేనా అని మెల్లిగా చిన్న స్వరంతో అడుగుతున్న మానసని శైలు మాట్లాడొద్దని సైగ చేసి, ఏమైందో ఏంటో నేనే చెప్తాను, అప్పటి వరకు నందుని మీరెవరూ కూడా ఏమీ అడగొద్దు, కనీసం తింటావా అని కూడా అడగొద్దు, చాలా కోపంగా ఉన్నాడు నందు అని అంది శైలు. అసలు ఏమైంది అన్నాడు గౌతమ్. మీకేం చెవులు పనిచేయట్లేదా, చెప్తానని నేను చెప్పాను కదా, కాస్త ఓపిక పట్టండి, మీరు వీలైతే నందు దరిదాపుల్లో కూడా కనిపించొద్దు, బెటర్ వెళ్ళి గదిలో తలుపేసుకొని కూర్చోండి, భోజనం కూడా నేనే తీసుకొస్తాను అని పక్కకు తిరిగిన శైలు అక్కడ చేతులు కట్టుకొని నిల్చున్న బాబుని చూసి ఏంటన్నట్టుగా కళ్ళతో సైగ చేసింది. వాడు అచ్చు శైలులాగే సైగ చేసి ఏం మాట్లాడుకుంటున్నారో నాకు చెప్పండి అన్నాడు. అన్ని విషయాలు కావాలా నీకు, వెళ్ళే అని వాణ్ణి విసుక్కున్న గౌతమ్ని విహు కోపంగా చూస్తూ, ఉండండి అయితే డాడీని పిలుస్తాను అని పెద్దగా నోరు తెరిచిన వాడి నోటిని శైలు మూసి, గౌతమ్ చెప్తే అర్థం కాదా, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకోండి మీరు అని అతన్ని కోప్పడి విహు చెవిలో నీతో ఆడుకోవడానికి బేబీ గర్ల్ వస్తుందని చెప్పింది. అవునా అని ఆనందంగా శైలుని చూశాడు. అవును నవ్వుతూ తలూపింది శైలు. మరి ఈ విషయం డాడీకి చెప్పడానికి ఏంటి అని అన్నాడు. డాడీకి ఈవినింగ్ సర్ప్రైజ్ ఇద్దామని, ముందు నువ్వు వెళ్ళి నిషాకు కనిపించు, పొద్దుటి నుంచి నీ కోసం తను ఎంతలా ఏడ్చిందో తెలుసా అని వాడిని అక్కడి నుంచి పంపించి వేసింది మానస. ఓకే వాళ్ళమ్మకి బొటనవేలు చూపించి బయటకు వచ్చిన వాడు పిన్ని అని అంటూ ఆ నిషా కోసం అరిచాడు. ఆ అరుపుకి బయటకు వచ్చిన నిషా విహు వచ్చేసావా అని అంటూ వాడిని దగ్గరకు తీసుకుంటుండగా, ఏ నిషా, మీ బాబు అక్కడ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు, వెళ్ళి చివరి చూపు చూసుకుంటానంటే చూసుకో అన్నాడు నందు. చచ్చాక లాస్ట్ రిచువల్స్ నేనే చేయాలి కదా, అప్పుడు వెళ్తానులే అంది నిషా. మానస గౌతమ్ ఒకరి మొహం ఒకరు చూసుకొని ఎంతైనా ఒకటే రక్తం కదా అనుకోకుండా ఉండలేకపోయారు. శైలు, నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని శైలుని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని అడిగారు విశ్వనాథ్ గారు. నేను బాగానే ఉన్నాను నాన్న, మీరు ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం అంటున్న శైలు ఎక్కడి నుంచి వేడిసెగలు తగిలినట్టుగా అనిపించి వెనక్కి తిరిగిన తను కోపంగా తాచుపాములా బుసలు కొడుతున్న అన్నని చూసి కొంచెం తలనొప్పిగా ఉంది అని విశ్వనాథ్ గారితో చెప్పి తన రూమ్కి వెళ్ళబోతూ ఉంటే ఆగు అక్కడే అన్నాడు నందు అరిచాడు. నందు కేసి తిరగకుండానే అటే నిల్చున్న శైలుని నా వైపుకు తిరుగు అని గదిమాడు. ఫస్ట్ టైం వీడు శైలుని తిట్టడం చూస్తున్నాను, చాలా ఎగ్జైటింగ్గా ఉంది కదా మానస అని అన్నాడు గౌతమ్. నీకు అదే కనిపిస్తుందా అన్నయ్య? నాకైతే ఇప్పుడు నందుని వదినతో అంత హార్ష్గా బిహేవ్ చేస్తున్నాడు కదా, ఇంకా మన ఇద్దరి పరిస్థితి ఏంటో ఇమాజినేషన్ కూడా నాకు అందటం లేదు అని అంది. నిజమే అని అది వినగానే గౌతమ్ గుండె కిందకి జారినట్లుగా అయింది. నువ్వు ఒకసారి బయటికి వెళ్ళి రెండు రోజులు ఇంటికి రా రాలేదంట, ఏమైంది అని గర్జించాడు నందు. ఆ మాటకి నందు ముందు నిల్చున్న శైలుని పక్కన పెడితే గౌతమ్ మానసకి అయితే ప్రాణం పోయినంత ఫీల్ వచ్చింది. ఇంకా విశ్వనాథ్ గారు, విక్కీ, నిషా అయితే రెండు రోజుల మొహంలో ఒక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టి ఎప్పుడు అన్నారు అంతా. మొదటిసారి శైలుకి అన్న మీద ప్రేమకు బదులు భయం కలిగింది. ఎందుకు అతన్ని చూడగానే అంతా రాక్షసుని చూసినట్టు తడుచుకుంటారో అప్పుడు అర్థమైంది శైలుకి. సమాధానం చెప్పకుండా గుటకలు మింగుతున్న శైలు భుజాల మీద చేతులు వేసి తన బలాన్ని అంతా ఉపయోగిస్తూ వినపడలేదా చెప్పు అన్నాడు. గౌతమ్ ఏదో శైలుకి సాయం చేద్దామని నెపంతో నందు పక్కన నిల్చొని ప్రెగ్నెంట్ రా తను, సాఫ్ట్గా డీల్ చేయి అన్నాడు. అందుకే ఇంకా ఇంత మెల్లిగా అడుగుతున్నాను, పోనీ నిన్ను అడగనా, నువ్వు చెప్తావా అన్నాడు. అదే సాఫ్ట్ అంటే ఇంక తనతో ఎలా బిహేవ్ చేస్తాడో ఆ ఊహకే బెదిరిపోయిన గౌతమ్ తల అడ్డంగా ఊపుతూ రెండు అడుగులు వెనక్కి వేసి నిల్చొని త్వరగా చెప్పే శైలు, వెళ్ళి పడుకోవచ్చు అన్నాడు గౌతమ్. నందు చిన్నగా తల తిప్పి శైలుని చూశాడు. అన్నయ్య, ఒకసారి నేను షాపింగ్కి వెళ్ళి అక్కడ లిఫ్ట్లో నేను ఇరుక్కుపోయి ఉంటే కనిపెట్టడానికి టూ డేస్ పట్టింది అని అంది శైలు. రెండు రోజులు లిఫ్ట్లో నమ్మలేనట్టుగా అడిగాడు నందు. హా అవును తడబడింది శైలు. అవును నందు, లిఫ్ట్లో వదిన ఇరుక్కుంటే తనని కనిపెట్టి తీసుకురావడానికి రెండు రోజులు పట్టింది మాకు శైలుకి వంత పడింది మానస. ఓహో రెండు రోజుల చివరి పదాన్ని ఒత్తి పలికాడు నందు. హా అంది శైలు. వెళ్ళి పడుకో ఇంకా అన్నాడు నందు. ఆ క్షణం శైలుకి, గౌతమ్కి, మానసకి శైలు చెప్పిన అబద్ధం నందు నమ్మలేదని తెలుసు. అయినా నిజం చెప్పమని అతను శైలుని ఫోర్స్ చేయలేదు. ఆ సిచ్యువేషన్కి వాళ్ళకి అదే పెద్ద రిలీఫ్గా అనిపించి ముగ్గురు ఊపిరి తీసుకొని ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. అప్పుడు ఎప్పుడో జరిగిన విషయం ఇప్పుడిప్పుడే మనం మర్చిపోతున్న సంగతి నందుకు ఎలా తెలిసింది? మానసని శైలుని చెరొక పక్క కూర్చోపెట్టి దీర్ఘంగా ఆలోచించాడు గౌతమ్. నేనే చెప్పానుగా. ఆ వెంటనే హిహిహి అని నవ్వొకటి. ముగ్గురు తలతిప్పగానే పాపడ్ తింటున్న విహు సుదర్శన చక్రం పట్టుకున్న విష్ణుమూర్తిలా దర్శనమిచ్చాడు. కన్నా నీ పనేంట్రా ఇదంతా నోరెళ్ళబెట్టి అడిగింది మానస. యా పెద్ద ఘనకార్యం చేసినట్టుగా చేతులు చాచి నోట్లో పాపడిని పటపటా కొరుకుతున్న వాడిని చూడగానే ఒళ్ళు మండింది గౌతమ్కి. ఆ మంట తగ్గించడం కోసం రేయ్ ఆ తిండి ఆపరా, పందిలా పొద్దుట్నుంచి ఏదో ఒకటి మేస్తూనే ఉన్నావు కదా అన్నాడు. దిష్టి పెట్టకన్నయ్యా, చిన్నపిల్లాడు అని దగ్గరకు తీసుకుంది మానస వాణ్ణి. నాన్న ఆ విషయం ఎవరికి చెప్పొద్దని నాకు ప్రామిస్ చేశావా, డాడీకి ఎందుకు చెప్పావని కళ్ళు ఎర్ర చేసింది అడిగింది మా శైలు. చిన్నబుచ్చుకొని అత్త I miss you, నీ ఒళ్ళో కూర్చుంటానని మోకాలతో శైలు ఒళ్ళోకి ఎక్కబోతే వద్దు నాన్న లోపల బేబీ ఉంది, అలా చేయకూడదని వారించింది వాణ్ణి. అయితే బ్యాడ్ బేబీ అని శైలు పొట్ట మీద కొట్టాడు బాబు. ఏ విహు నీ కలర్ మీరుతోంది, ఇలాగే ఉంటే హాస్టల్లో పడేస్తా జాగ్రత్త అని బెదిరించింది మానస. సైలెంట్ అయ్యి మానస చేతిలో ఒదిగిపోయి శైలు కడుపు వంక చూస్తూ I hate you అన్నాడు కోపంగా. నిషా వాళ్ళ నాన్నేనా ఇదంతా చేసింది అన్నాడు గౌతమ్. కాదు గౌతమ్, మానస ఎవరా చే అని ఆలోచించేలోపే దేవా అని కుండబద్దలు కొట్టింది శైలు. గౌతమ్ నోటి నుంచి దేవా పేరు వినగానే మానస సన్నగా వణుకుతూ అన్నయ్య అంది బాధగా. నేను ఇంకా బ్రతికే ఉన్నాను మానస, ఆ దేవా నీడను కూడా నీ మీద పడనివ్వను అన్నాడు గౌతమ్. నా భయం అది కాదన్నయ్య, నందు గురించి. దేవా విషయం నందు దగ్గర దాచమని తెలిస్తే ఊరుకుంటాడా మనల్ని అంది. నందుకి ఎందుకు భయపడతావు మానస, తిడతాడు లేకపోతే కొడతాడు అంతేగాని చంపేయడు కదా. చంపేసినా ఒకసారి నొప్పి, కానీ నందు అంత సింపుల్గా వదిలే రకమైతే కాదు కదా, బతికున్న నాళ్ళు మానసని పీక్కు తింటాడు అన్నాడు గౌతమ్. వాడికి మానస అంటే కొంచెం పొసిటివ్నెస్ అంతే అంది శైలు. తొక్కేం కాదు, నేను తింగరమాలోకం అని ఇష్టం వచ్చినట్టు నన్ను ఆడిస్తాడు. సర్లే కానీ దేవా వదినని ఎందుకు తీసుకువెళ్ళినట్టు, మళ్ళీ వాడి మనుషులు నన్ను అనుకొని నిన్ను తీసుకువెళ్ళారా ఏంటి అన్నాడు. లేదు, నన్ను అడ్డు పెట్టుకొని నిన్ను దక్కించుకోవడానికి. అయినా వాడు ఇన్నాళ్ళు ఏమయ్యాడు, మళ్ళీ ఇక్కడ ఎందుకు ప్రత్యక్షమయ్యాడు, వాడికి అసలు నందు విషయం తెలుసా అనుమానంగా గౌతమ్ వంక మానస వంక చూసింది. గౌతమ్ శైలుకు ఒక లుక్ ఇచ్చి ఇవన్నీ వాడి దగ్గరే కనుక్కు రాకపోయావా, నీ అన్నగాడిలా నీకు అతి తెలివి ఎక్కువ కదా అనే చివరి మాట మాత్రం శైలుకి వినిపించకుండా గొనిగాడు. సర్లే వాడి గురించి రేపు నందు ఆఫీస్కి వెళ్ళాక చర్చిద్దాం, ఇప్పుడు వాడు మనం అలా మాట్లాడుకోవడం చూశాడంటే ఏదో ఒక అనుమానం వచ్చేస్తుంది అంటూ ఆవలిస్తున్న మానసని చూసి శైలు గౌతమ్ ఇద్దరు గుడ్ నైట్ చెప్పేసి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. కథ ఇంకా ఉంది. ఈ దేవా ఎవరు? దేవాకి మానసకి ఉన్న సంబంధం ఏంటి? మరి దేవా గురించి నందుకి తెలిసిందా? తెలిస్తే మరి నందు రియాక్షన్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.